Breaking news. Justice PC Ghosh commission నివేదిక మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావును కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టు రూపకల్పన, నిర్మాణం మరియు నిర్వహణలో లోపాలకు బాధ్యుడిగా పేర్కొంది. రాష్ట్ర మంత్రివర్గానికి సమర్పించిన నివేదిక చంద్రశేఖర్ రావుపై వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రజాధనం భారీగా వ్యర్థం చేసినట్లు ఆరోపించింది. తెలంగాణ శాసనసభ మరియు మండలిలో కమిషన్ నివేదికను చర్చించనున్నట్లు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రణాళిక, నిర్మాణం మరియు నిర్వహణలో జరిగిన లోపాలను నివేదిక వివరించింది. బ్రేకింగ్ న్యూస్. బీసీ రిజర్వేషన్ల సమస్యపై కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాటకం సాగిస్తోందని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచందర్ రావు ఆరోపించారు. బీసీ కోటాపై కేంద్రం మద్దతు కోరుతూ కాంగ్రెస్ నాయకులు ఆగస్టు 6వ తేదీన ధర్నాకు ఢిల్లీ వెళ్తున్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లులకు ప్రెసిడెంట్ ఆమోదం కావాలని వారు డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ బిల్లులు ఆలస్యం చేస్తోందని, ముస్లింల చేరికతో బిల్లులు స్తంభింపచేశారని ఆరోపిస్తున్నారు. ఆగస్టు 5 నుంచి 7 వరకు నిరసనలు చేపట్టాలని నిర్ణయించారు. హైదరాబాద్లోని తెలంగాణ హైకోర్టు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య ఎన్ పద్మావతి రెడ్డి దాఖలు చేసిన ఎన్నికల ఫిర్యాదును కొట్టివేసింది. 2019లో హుజూర్నగర్ నుంచి ఎన్నికైన బీఆర్ఎస్ నేత శానంపూడి సైదిరెడ్డి ఎన్నికలను ఆమె సవాల్ చేశారు. పిటిషనర్ ఆలస్యం మరియు విశ్వసనీయమైన సాక్ష్యాలు అందించడంలో వైఫల్యం కోసం కోర్టు బలమైన అసమ్మతిని వ్యక్తం చేసింది. పద్మావతి రెడ్డి నిజమైన పత్రాలు దాఖలు చేయడంలో విఫలమైన తర్వాత హైకోర్టు తీర్పు వచ్చింది. ఆమె ఫిర్యాదును రద్దు చేసింది. ఈ తీర్పు రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద మార్పును సూచిస్తుంది. బ్రేకింగ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ 17,509 పెండింగ్ విజ్ఞప్తులు, ఫిర్యాదులను పరిష్కరించడానికి ఇబ్బంది పడుతోంది. కమిషనర్ లేకుండా రెండేళ్లు పనిచేయడం వల్ల ఈ పెండింగ్ కేసులు పెరిగాయి. నాయకత్వం లేకపోవడంతో హైదరాబాద్లోని వివిధ శాఖల్లో పౌరులకు క్లిష్టమైన సమాచారాన్ని అందకుండా కమిషన్ పని నిలిచిపోయింది. నివేదికల ప్రకారం కమిషన్ ఈ పెద్ద బ్యాక్లాగ్తో పోరాడుతోంది. పౌరులు పరిష్కారాల కోసం వేచిచూస్తున్నందున సమాచార హక్కు చట్టం ప్రభావితమైంది. బ్రేకింగ్ న్యూస్. భారత్ రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కె కవిత డర్బనా చౌక్లో 72 గంటల నిరాహార దీక్షకు దిగారు. విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ముస్లింలకు ప్రత్యేకంగా 10% రిజర్వేషన్లు కల్పించాలని కూడా ఆమె డిమాండ్ చేశారు. తెలంగాణ బీసీ బిల్లును ముందుకు తీసుకెళ్లాలని, ముస్లిం రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం తెలియజేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం ఉదయం ప్రారంభమైన ఈ దీక్షకు 112 బీసీ కులాల్లో దాదాపు 40 కులాలు మద్దతు తెలిపాయి. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ సెప్టెంబర్ 1 నుంచి కొత్త బార్ పాలసీని ప్రవేశపెడుతోంది. ఆదాయం కంటే ప్రజారోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. బార్ లైసెన్సులలో 10% బ్యాక్వర్డ్ క్లాసులకు రిజర్వ్ చేస్తూ జనాభా ప్రాతిపదికన లైసెన్స్ ఫీ నిర్ణయిస్తారు. సెప్టెంబర్ 1 నుంచి అమలులోకి వస్తుంది.
ఆంధ్రప్రదేశ్లోని క్వారీ ప్రమాదంలో ఆరుగురు ఒడిశా కార్మికులు మరణించారు. నిందితుడిపై దర్యాప్తుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మృతుల కుటుంబాలకు ధన సహాయం అందిస్తామని ప్రకటించారు. మరణించిన ఆరుగురి మృతదేహాలను ఒడిశాకు తరలించారు. ఈ ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో వలస కార్మికుల భద్రతపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విద్యుత్ ఛార్జీలు పెంచిన టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శించారు. 20,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల రూపంలో పౌరుల నుంచి వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పౌరులను భారీ విద్యుత్ ఛార్జీలతో భారమైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారని విమర్శించారు. పెరిగిన విద్యుత్ ఛార్జీలతో సామాన్యుల పర్సులు ఖాళీ అవుతున్నాయని కాంగ్రెస్ నేత వైఎస్ షర్మిల పేర్కొన్నారు. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express మరియు మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు వంటి సేవలలో మహిళలు మరియు ట్రాన్స్జెండర్లు ఉచితంగా ప్రయాణించడానికి అనుమతిస్తామని ప్రకటించింది. ఇది ఆగస్టు 15 నుండి అమలులోకి వస్తుందని రవాణా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. ప్రయాణికులు ఆధార్ లేదా ఓటర్ ఐడి వంటి చెల్లుబాటు అయ్యే గుర్తింపు రుజువును తీసుకెళ్లాలి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలుకు ఏపీ ప్రభుత్వ ఖజానాకు 1950 కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. ఇది ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో 74%. Breaking news: Andhra Pradesh high court Turaka Surekha దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పత్రాన్ని విచారణను వాయిదా వేసింది. గుంటూరు జైలు నుండి బెయిల్పై విడుదలైన తర్వాత భర్తను పల్నాడు పోలీసులు అక్రమ నిర్బంధంలో ఉంచారని ఆమె చేసిన ఆరోపణపై కేసును వాయిదా వేసింది. తురక సురేఖ తదుపరి విచారణ కోసం ఎదురుచూస్తోంది. కోర్టు తీర్పు ఎక్కువగా ఆశించబడింది. వైఎస్ఆర్సీపీ నాయకుడి కుటుంబం న్యాయం కోరుతోంది.